కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. 10వ తరగతి పరీక్షా కేంద్రాలలో అధికారులు నో సెల్ ఫోన్ కండిషన్ మార్గదర్శకాలను తూచా తప్పకుండా అమలు పరచాలని వింజమూరు మండల విద్యాశాఖాధికారి మధుసూదన్ రెడ్డి తెలియజేశారు. ఈ నెల 18వ తేదీ నుండి 10వ తరగతి పరీక్షలు జరగనున్న నేపథ్యంలో ఆయన పలు సూచనలు, సలహాలు చేశారు. ఉదయం 9:30 గంటల నుండి మధ్యాహ్నం 12:30 గంటల వరకు నిర్వహించే ఈ పరీక్షలలో విద్యాశాఖ నియమ నిబంధనలను ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని ఎంఈఓ మధుసూదన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు మన రాష్ట్రంలో 10th class విద్యార్థుల యొక్క పరీక్షలు మార్చి 18వ తేదీ నుంచి 30వ తేదీ వరకు జరుగుతాయి. అందులో భాగంగా వింజమూరు మండలంలో 10th class విద్యార్థుల కోసము నాలుగు సెంటర్లు కేటాయించబడినవి. అవి: ఒకటి జెడ్పిహెచ్ఎస్ వింజమూరు, రెండు నేతాజీ ఇంగ్లీష్ మీడియం స్కూల్, మూడు శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్, నాలుగు నారాయణ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్. గవర్నమెంట్ high school Vinjamuru నందు 150 మంది విద్యార్థులు, నారాయణ హై స్కూల్ నందు 200 మంది విద్యార్థులు, నేతాజీ స్కూల్ నందు 190 మంది విద్యార్థులు, శ్రీ చైతన్య స్కూల్ నందు 190 మంది విద్యార్థులు పరీక్షలు రాయబోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వము గతంలో మాదిరిగానే ఈ సెంటర్లన్నీ కూడా నో సెల్ ఫోన్ జోన్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఇన్విజిలేటర్లు కానీ, తర్వాత డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు కానీ, చీఫ్లు కానీ ఎవరు కూడా సెంటర్ వద్దకు సెల్ ఫోన్ అనేటువంటి తీసుకుని వెళ్ళడానికి పర్మిషన్ లేదు ఈసారి. కాబట్టి ఆ విధులు, ఆ నిర్ణయం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు అందరూ కూడా ఇన్విజిలేటర్లు కానీ, డిపార్ట్మెంట్ ఆఫీసర్లు కానీ, అలాగే చీఫ్లు కానీ ఈ నో సెల్ ఫోన్ జోన్ అనేటువంటి కండిషన్ని తప్పనిసరిగా పాటించాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి క్వశ్చన్ పేపర్ పైన కూడా క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ కోడ్ను బట్టి ఏ సెంటర్ నుంచి ఏ క్వశ్చన్ పేపర్ బయటకు వెళుతుంది అనేటువంటి జాగ్రత్తలు కూడా రాష్ట్ర ప్రభుత్వము తీసుకుని ఉంది. కాబట్టి ఖచ్చితంగా స్ట్రిక్ట్గా మన డిఈఓ గారి ఆదేశాల మేరకు మన జిల్లాలో పరీక్షలు నిర్వహించాలని సూచించడమైనది.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.